Welcome to Popcorn Media. నమస్తే అండి.
నమస్తే.
ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ వైసీపీ అరాచకాలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. మొన్న చూసుకుంటే కనుక Chandrababu నాయుడు గారి మీద రాళ్ల దాడి జరిగింది, Pawan Kalyan గారి మీద రాళ్ల దాడి జరిగింది. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే కనుక బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్పై కూడా రాళ్ల దాడి, రాళ్ల దాడి కాదు, కత్తులు కర్రలు పట్టుకొని దాడులు చేయడం అయితే జరిగింది. అది కూడా వైసీపీ నేతలని కూడా స్పష్టంగా తెలుస్తుంది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే అరాచకం అనేది ఎంత తీవ్ర స్థాయికి వెళ్తుందో మన కళ్ళ ముందు వాళ్ళు చూపిస్తున్నారు. మనకి ఫ్యాక్షనిజానికి కడప పెట్టింది పేరు అని అంటారు. సో దానికి విరుద్ధంగా వాళ్ళు ఎలా వెళ్తారు అంటే, మేము ఇది మా గొప్ప ఇది అని చూపించుకోవటానికి చేస్తున్నారా, లేదు గెలవలేము అనే భయంతో చేస్తున్నారా? ఇప్పుడు పెద్దిరెడ్డి లాంటి వాడే ఇలా చేయిస్తున్నాడంటే పెద్దిరెడ్డి కంచుకోటే కదా అవన్నీ. పెద్దిరెడ్డి ఎందుకు ఇట్లా చేయాలి? నువ్వు కామ్గా నీ పని నువ్వు చేసుకుంటే నీకు ఒక గౌరవమైనా దక్కుతుంది.
అవును.
ఒక నాయ రాజకీయ నాయకుడిగా నీకు ఒక గౌరవం దక్కుతుంది. అలాంటిది నువ్వు చీప్ ట్రిక్స్ చేసి ఆ రామ ramachandra yadav ఎవడైతే ఉన్నాడో అతను యాక్చువల్గా నిన్న ప్రచారానికి వెళ్ళాడు. అతను అతని పార్టీ తరఫున అతను వెళ్ళాడు. ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం తరఫున రామచంద్ర ramachandra reddy ఆయన కూడా, ఈయన peddireddy ramachandra reddy, ఇతను ramachandra yadav. ఈ రామచంద్ర అనేది ముగ్గురికి కామన్గా ఉంది. ఇది ఒక రకంగా అంటే ఆయన భయపడ్డాడా, పేరు ఏమన్నా ఆయన కన్ఫ్యూజ్ అయ్యి ఓట్లు చేలుతాయని భయపడ్డాడా మనకు తెలియదు.
ఓకే.
ఇతను ఈ ramachandra yadav ఎవరైతే ఉన్నారో ఈయన మంచి మంచి హామీలు కూడా ఇచ్చాడు ప్రజలకి, అది వాళ్ళకి నచ్చింది. దాంతో ఇతనికి ఎక్కడ పేరు వస్తుందో, ఇతనికి ఎక్కడ ఓట్లు పడతాయో అన్న భయంతో నిన్న ఇతను సొదుమ ఆ ప్రాంతంలో ప్రచారానికి వెళ్తే కర్రలతోటి అసలు ఆయు మారణాయుధాలతోటి అతని మీద దాడి చేయడమే కాకుండా అతని వెహికల్ ప్రచార వాహనం ఏదైతే ఉందో దాన్ని తగలబెట్టి దాన్ని నాశనం చేసేసి, ఎల్ఈడి టీవీలు నాశనం చేసేసి నానా రభస చేశారమ్మా. అతనికి కూడా దెబ్బలు బాగా తగిలాయి. సరే పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ ఎదురుగుండా పెట్టిన అతని వాహనాన్ని, అతని కారుని కూడా ధ్వంసం చేశారు. వాళ్ళ ఊర్లో అతని భార్యా పిల్లలు కూడా భయపడిపోయారు ఇంట్లో. అక్కడ కూడా అన్నీ తగలబెట్టేసి అసలు ఎంత దారుణం అంటే, అంటే ఈ చేసేవాళ్ళు ఒక విషయం ఆలోచించాలి. ఈ నాయకులు ఇవాళ ఉంటారు, రేపు పోతారు.
అవును.
నాయకుల కోసం మీ జీవితాలు బలి చేసుకోవటం ఏంటి? ఇది ఎవడు అసలు ఆలోచించరేంటి? మీరు ఒక రకంగా చూసుకుంటే కడపలో వితంతువులు ఎంతమంది ఉంటారో తెలుసా?
అంటే ఆలోచించట్లేదు అంటే కేవలం భయంతోనే చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
భయం కావచ్చు, డబ్బు కావచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వం అభివృద్ధి చేయలేదో ఇట్లా అరాచకాలు చేయటానికి యూత్ ముందుకొస్తారు. అది కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవాలి.
అవును.
వాళ్ళకి వేరే ఇది ఇన్కమ్ ఉండదు కదా, ఎర్నింగ్ సోర్సెస్ లేవు.
హ్మ్.
ఏదైనా ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్స్ అలా ఇలా చేస్తే వాళ్ళు చిన్న ఊర్లో ఉన్నా కూడా వాళ్ళు ఏదైనా సంపాదించుకుంటారు.
హ్మ్.
నెలకు పదివేలు పదిహేను వేలు వచ్చిందనుకోండి, ఇలాంటి పక్క మార్గాలు పట్టరు.
హ్మ్.
కానీ ఇక్కడ అవకాశం లేదు కదా.
హ్మ్.
ఓన్లీ ఉచిత పథకాలు ఇచ్చేసి ఆయన ప్రజల్ని భ్రష్టు పట్టిస్తున్నాడు. ఆయన పథకాలు ఇవ్వడం తప్పు కాదు, పథకాలతో పాటు అభివృద్ధి చేసి వాళ్ళకి ఏదైనా ఒక ఉపాధి చూపిస్తే ఈరోజు ఇటువంటి స్థితులు రావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఎన్నికల్లో గెలుస్తూ ఉంటే ప్రజలకి ఇంకేం అభివృద్ధి ఉంటుంది?
అవును.
సో ప్రజలు ఇప్పుడు ఓటేసే ముందు పెద్దిరెడ్డికి వెయ్యాలా అక్కర్లేదా ఒక్క క్షణం ఆలోచించాలి. ramachandra yadav లాంటి వ్యక్తులు, లేకపోతే టీడీపీకి సంబంధించిన రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళు ప్రజల కోసం ఆలోచిస్తున్నారు.
హ్మ్.
సో వాళ్ళు ఆలోచించుకోవాలి. నన్ను అడిగితే రామచంద్ర యాదవ్కి ఇది కూడా ఒక ప్లస్ పాయింట్గా అతను తీసుకుని అతని ప్రచారంలో ముందుకెళ్ళాలి. సరే, దెబ్బలు తగిలిన చోటే, రాళ్ళు పడ్డ చోటే పువ్వులు కూడా ఏరుకోవచ్చని రేపొద్దున్న అది అతని విజయానికి కారణం అవుతుందేమో, అది రామ పెద్దిరెడ్డికి అది నెగిటివ్ అవుతుందేమో మనకి తెలియదు, మనం వెయిట్ అండ్ సీ.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఇంకొక విషయం ఏం జరిగిందంటే, శ్రీకాకుళం నుంచి ఐదుగురు తెలుగుదేశం తరఫున సైకిళ్ళ మీద వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు.
ఓకే.
ప్రచారంలో భాగంగా punganur వచ్చారు.
హ్మ్.
వస్తే అక్కడ సూర్య అని ఒక వ్యక్తి, అతను వైసీపీ, అతను punganur నీకు ఎవరిదని తెలుసా నీకు, నువ్వు పెద్దిరెడ్డి ఇలాకాలోకి వస్తారా మీరు అని వాళ్ళని బూతులు మాట్లాడి, Chandrababu ను బూతులు మాట్లాడి, తెలుగుదేశాన్ని తిట్టి, వాళ్ళ చేత ఎల్లో కలర్ షర్టు విప్పించి, ఆ జెండాలు బయట పడేయించి, వాళ్ళు కట్టుకున్న అదే కండువా వేసుకుంటారు కదా, కండువాలు తీయించి అసలు ఎంత దుర్భాషలాడాడంటే మనం వినలేనంత అసహ్యంగా మాట్లాడి వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళు మర్యాదగా సరే మాకు తెలియకొచ్చామండి, మేము ఇట్లా వెళ్తున్నాము, అంటే మా ప్రచారంలో భాగంగా మేము సైకిళ్ళ మీద వచ్చాము, ఇక్కడి నుంచి మేము తిరుపతి దర్శనం చేసుకుని వెనక్కి వెళ్ళిపోతామని మర్యాదగా వెళ్తే, ఇవాళ వాళ్ళ సైకిళ్ళు పాడు చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే ఇప్పుడు అతని మీద కేసు నమోదైంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అతన్ని ఇవాళ అరెస్ట్ చేశారు. అయితే ఈ అరెస్ట్ చేసేసారని మనం సంతోషపడక్కర్లే, పోలీసులు అరెస్ట్ చేశారని వెంటనే ఎవరు సంబరాలు చేసుకోక్కర్లే.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తూతు మంత్రంగా జరుగుతాయి.
హ్మ్.
అంటే నువ్వు కంప్లైంట్ ఇచ్చావు, నేను అరెస్ట్ చేశాను అంటాడు.
హ్మ్.
అక్కడ అరెస్టు చేసిన మనిషి ఉండడు, ఇక్కడ ఈ వీళ్ళు ఇచ్చిన ఈ ఇది ఉండదు, కంప్లైంట్ ఉండదు.
అవును. హ్మ్.
అతను మామూలుగా రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
ఇవన్నీ సర్వసాధారణం అన్నమాట. కడపలోను కానీ punganur లో కానీ, ముఖ్యంగా పెద్దిరెడ్డి ఎక్కడైతే ఉంటారో అక్కడ అరాచకాలకు మాత్రం అది పుట్టిల్లు.
హ్మ్. అంటే ఆహ్, ప్రచారాల్లో భాగంగా చూసుకుంటే గనక ఈసీ అయితే కొన్ని నిబంధనలు అయితే పెట్టింది. ఈ మధ్య మనం చూసుకున్నాం, తిట్టకూడదు ప్రచారాల్లో కూడా ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోకూడదని కూడా ఆహ్, చెప్పింది. మరి ఇలాంటి ఇటువంటి దారుణాలు జరుగుతున్నప్పుడు ఈసీ ఎటువంటి ఆహ్, చర్య తీసుకోదంటారా?
ఈసీ న్యాయ ప్రకారం తీసుకోవాలమ్మా, కానీ లోకల్గా లోకల్ లీడర్స్దే రాజ్యం అక్కడ, వాళ్ళే అక్కడ రాజులు.
అంటే ఇది కూడా ప్రచారంలో భాగంగానే జరుగుతుంది కంట. అంటే వైసీపీకి వ్యతిరేకంగా వీళ్ళు పోటీ చేయకూడదు, మాకు వ్యతిరేకంగా మా ఊళ్ళోకి మీరు రాకూడదు అని వీళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్తున్నారు కాబట్టి మరి ఇది కూడా అలాగే తీసుకోవాలి కదా.
తీసుకోవాలి, అదే చెప్తున్నా. వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు, ఇవ్వడం, ఈ కంప్లైంట్లు అమల్లోకి రావు. ఓకే మేము తీసుకున్నామండి, మేము అరెస్ట్ చేసామండి అని వాడు రికార్డులో చూపించుకుంటాడు. కానీ జరిగేది మాత్రం సినిమాల్లో లాగా, సినిమాల్లో మనం చూస్తాం కదా, మీకు రవితేజ ఒక సినిమా కూడా ఉంది, అందులో ఎంత ఘోరంగా ఉంటుందంటే అసలు రాజకీయాలు అనేవి ఎలా ఉంటాయి, ఇలాంటివి చూసినప్పుడే మనకు అర్థమవుతుంది.
అవును.
ఇవన్నీ కూడా సినిమాల్లో ఊరికే రావు, మనకి జీవితంలో జరిగినవే సంఘటనలు అక్కడ పెడతారు. కాబట్టి ఇవన్నీ కూడా కంటి తుడుపు చర్యలు అంటారు వీటిని. మీరు చెప్ మీరు ఇది కంప్లైంట్ ఇచ్చారు, మేము అరెస్ట్ చేశాము, రికార్డ్స్లో అన్నీ ఉంటాయి, కానీ ఎవడూ పాటించడు. ముఖ్యంగా పెద్దిరెడ్డి ఇలాకాలో ఇలాంటివి సర్వసాధారణం, ఎవరు కూడా పట్టించుకోరు.
అంటే ఎన్నికల వరకు ఇలాంటి దారు దారుణాలు దాడులు జరుగుతూనే ఉన్నాయి ఉంటాయని మనం అనుకోవచ్చు.
అయ్యో శుభ్రంగా జరుగుతాయి, అసలు ఎన్నికలు సజావుగా జరుగుతాయా అని ఒక సందేహం అందరిలో ఉంది. తర్వాత రిజల్ట్స్ కూడా ఏ రకంగా వస్తాయి, ఇవన్నీ కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారా, ఇవన్నీ కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా అందుకే కేంద్ర ఎన్నికల సంఘం ఈసారి కేంద్ర బలగాలను దింపకపోతే మాత్రం అరాచకాలు ఇంకా రోజు రోజుకి ఎక్కువైపోతాయి. వాళ్ళు ఎన్నికల టైంలోనే కాకుండా ఇంకా కొంచెం ముందు పంపించి ఇవన్నీ కట్టడి చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది.
ఫస్ట్ టైం సీఎం అయ్యేటప్పుడు ఆయన అధికారంలోకి రావడం కోసం చాలా ఎత్తులు పన్నారు. ఇప్పుడు దానికన్నా ఇంకా ఎక్కువ చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. సో
ఎందుకంటే ఇది ఎందుకు జరుగుతోంది, అప్పుడు ఒక్క ఛాన్స్ అన్నాడు, అప్పుడు దానికోసం మనం చెప్పుకున్నవే ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే నారా నారాసుర రక్త చరిత్ర అన్నాడు, బాబాయిని చంపించాడు, తర్వాత ఏమో షర్మిల గారి పాదయాత్ర, ఇవన్నీ కలిసి వచ్చాయి.
అవును.
అయితే మొన్న ఇప్పుడు ఈయన గ్రాఫ్ ఎప్పుడు పడిపోయిందంటే ఫస్ట్ ఆయన అఫిడవిట్ వేసినప్పుడు ఆయన గ్రాఫ్ పడిపోయింది. అంటే పేద ముఖ్యమంత్రికి ఏడు వందల ఎనభై కోట్లు ఉంటాయి అనే సత్యం ప్రజలకు తెలిసింది, అంటే అఫీషియల్గా. అన్అఫీషియల్గా ఎన్ని లక్షల కోట్లు ఉంటాయో ఎవరికీ తెలియదు.
తెలీదు. అవును.
కాబట్టి పేద ముఖ్యమంత్రి ఇట్లా ఉంటాడు అనేది వాళ్ళకి అర్థమైంది. రెండోది, ఇప్పుడు మొన్నను ఆయన దాన్ని ఏమంటారు, మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ మేనిఫెస్టో విడుదల చేశాక జనాలకి పూర్తిగా అవగతమైంది.
అవును.
ఇప్పుడు సూపర్ సిక్స్ చూసుకున్నారు వాళ్ళు, సూపర్ సిక్స్తో వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నారు. సో ఇవన్నీ చూశాక ఇప్పుడు Chandrababu గ్రాఫ్ ఆయనది పైకి వెళ్తుంటే, అంటే కూటమిది, ఈయన గ్రాఫ్ తగ్గిపోవడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి వాళ్ళకి భయం పట్టుకుని వాళ్ళు ఇంకా మరి ఎన్ని రకాలుగా అరాచకాలు సృష్టిస్తారో, వాళ్ళు గెలవటం కోసం ఇంకా ఏ ఏ ఎత్తులేస్తారో పై ఎత్తులేస్తారో మనం వేచి చూడాలి.
ఓకే.